Hi అండి, అందరు బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు టిఫిన్లోకి కర్ణాటక ఫేమస్ అయిన బిసిబెలాబాత్ చేశాను. బిసిబెలాబాత్ కాంబినేషన్గా మిక్చర్ నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా కుక్కర్లోకి హాఫ్ కప్పు మైసూర్ పప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు కందిపప్పు తీసుకోవాలి. వాటితో పాటు ఒక కప్పు రైస్ తీసుకోవాలి. పప్పు బియ్యం కడుక్కున్న తర్వాత ఒక గ్లాసుకి 3 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూను పసుపు, అలాగే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మనకి ఇష్టం వచ్చిన కూరగాయలు వేసుకోవచ్చు. నా దగ్గర క్యాబోజీ, ఆలుగడ్డ, క్యారెట్, టమోటో, ముల్లంగి వేసుకున్నాను. మీ దగ్గర ఇంకా క్యాప్సికమ్, బీన్స్ ఉంటే వేసుకోవచ్చు. ఇక్కడ బఠానీ
వెజిటేబుల్ అన్నీ వేసుకొని సాల్ట్, ఆయిల్ వేసుకొని 4-5 విజిల్లు వచ్చే వరకు పెట్టేసుకోవాలి.
తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి పక్కన. తర్వాత గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని కొంచెం నెయ్యి, ఆయిలు వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెము శనగిత్తనాలు, 2 ఎండుమిర్చి, తాలింపు గింజలు, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా వేగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండులోంచి రసం తీసి రసం పోసుకోవాలి. తర్వాత బిసిబెలాబాత్ పౌడరు వేసుకోవాలి. తర్వాత మనం ఉడకపెట్టుకున్న దాన్ని కొంచెం మెత్తగా చేసుకొని చింతపండు పులుసులో వేసుకొని బాగా కలిసే వరకు కలిపెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ఉప్పు కారం ఏమన్నా తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. తర్వాత కొంచెం ఉడికిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా కలిసే వరకు కడిపెట్టుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే రెడీ అయిపోతుంది. కర్ణాటక ఫేమస్ బిసిబెలాబాత్ రెడీ. ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చినట్టయితే like and share, subscribe my channel. Thank you.